బాక్సింగ్ ఇద్దరు మనుషుల మధ్య జరిగేది చూశారు. కానీ రెండు రోబోల మధ్య బాక్సింగ్ పోటీని చూశారా? ప్ర‌పంచంలోనే మొదటిసారిగా రెండు హ్యూమనాయిడ్ రోబోల మధ్య ఈ పోటీ జరగనుంది. ఈ రోబో బాక్సింగ్ పోటీలను చైనాలో త్వరలో ఏర్పాటు చేయనుంది. చైనీస్ రోబోటిక్స్ కంపెనీ యూనిట్రీ త్వరలో రెండు హ్యూమనాయిడ్ రోబోల మధ్య బాక్సింగ్ పోటీలను నిర్వహించనున్నట్టు పేర్కొంది. ఒక ప్రమోషనల్ వీడియోను విడుదల చేసింది. వీటి మధ్య జరిగే మ్యాచ్ను ప్రత్యక్ష ప్రసారం చేయనున్నట్లు ప్రకటించింది. ఈ పోరాటం కోసం కంపెనీ ఒక జత G1 రోబోట్లను ఉపయోగించాలని యోచిస్తోంది. యూనిట్రీ ఐరన్ ఫిస్ట్ కింగ్: అవేకెనింగ్ అనే పేరుతో రోబోట్ వర్సెస్ రోబోట్ పోరాటంతో ఈ పోటీలను నిర్వహించనుంది. ఇవి సుమారు ఒక నెలలో జరుగుతుందని కంపెనీ ప్రకటించింది. ఈ పోరాటం గురించి ప్లానింగ్ చేసిన షెడ్యూల్ ఏం విడుదల కాలేదు. కానీ మే నెలలో ఈ పోటీలు జరగనున్నట్టు తెలుస్తుంది. ఈ మ్యాచ్ కోసం యూనిట్రీ యొక్క రోబోట్ల యొక్క ఏ నమూనాలను ఉపయోగిస్తారనేది కూడా అస్పష్టంగా ఉంది. 4.3 అడుగుల పొడవైన యూనిట్రీ G1 రోబో ఈ పోటీకి అభ్యర్థిగా ఉండనుంది. మరొక అభ్యర్థిగా 5.11 అడుగుల పొడవున్న H1 model రోబో ఉండనుంది. ఈ పోటీలు జరుగుతున్న క్రమంలో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నట్టు కంపెనీ పేర్కొంది.